ముఖ్యంగా ఈరోజు విషయం ఏంటంటే, గుండు సున్నా ధర్నా చేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఆ ధర్నా పేరు గుండు సున్నా ధర్నా. ఇవాళ ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులని కానీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ మేము భారతీయ జనతా పార్టీ నుంచి ప్రశ్నించదలుచుకుంది ఏంటంటే, మీ గుండు సున్నా ధర్నా యొక్క ఉద్దేశం ఏంది? ప్రజలకు మర్చిపోయిన మీ హామీలను గుర్తు చేసి మీరు వాళ్ళకేం గుండు సున్నా పెట్టిరో గుర్తు చేయడమా? మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అని ఒకటి ఇచ్చిర్రు. ఆరు గ్యారెంటీలు. దీని మీద పాపం కవర్ పేజీ ఉంది, ఏంది? కాంగ్రెస్ 420 హామీలు. ఈ 13 గ్యారెంటీలలో 13 గ్యారెంటీ, ఆరుట్లో 13, ప్రతి ఒక్క గ్యారెంటీలు రెండు, రెండు, మూడు ఉన్నాయి. రైతు భరోసా, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి రూ. 15,000. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక్కరికన్నా ఇచ్చిర్రా? రెండోది, వ్యవసాయ కూలీలకు రూ. 12,000 ఇస్తామని మీరు ఆరు గ్యారెంటీలో చెప్పారు. తెలంగాణ మొత్తంలో ఒక్క రైతు కూలి కన్నా 12,000 ఇచ్చిర్రా? ఇది గుండు సున్నా హామీ కాదా అని ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. మూడవది, గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల విద్యుత్తు. దాదాపు ఇంకా 20% కుటుంబాలకి ఇది అందుతలేదని ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. నాలుగోది, ఇందిరమ్మ ఇండ్లు. సంవత్సరం దాటిపోయింది మీ అధికారం వచ్చి, ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు మీరు కేటాయించి డబ్బులు ఇచ్చిండ్రు? ఇది గుండు సున్నా హామీ కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఇందిరమ్మ ఇండ్లను మీరు పెట్టుకున్న ఇండ్లు కూడా కేంద్రం నుంచి పైసలు వస్తే మీరు పేరు పెట్టుకునేది తప్ప మీరు అందులో ఏమైనా ఒక్క రూపాయి ఇస్తున్నారా? అది గుండు సున్నా హామీ కాదా అని ఇవాళ విమర్శిస్తా ఉన్నాం. ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామన్నారు. ఒక్క ఉద్యమకారుని కన్నా, ఒక్క ఉద్యమకారుని కన్నా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇంటి స్థలం ఇచ్చిర్రా? శాసనసభ్యులు గారు, మీరు పోయి ధర్నా చేసిర్రు కదా, అది గుండు సున్నా హామీ కాదా అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా మహిళలకు ప్రతి నెల రూ. 2,500 మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మికి ఇవాళ గుండు సున్నా చూపించిరా లేదా అని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పారు, కానీ ఆ ఆర్టీసీ ప్రయాణం చేస్తుంటే ఎంత ఇబ్బందులు అవుతున్నాయి. నేను మొన్నటికి మొన్న డిపో మేనేజర్ పోతే ఏ ఆర్టీసీ బస్సు కూడా ఫిట్నెస్ లేకుండా నడుస్తున్నాయి. అంటే కనీసం ఫిట్నెస్కి కూడా బడ్జెట్ ఇవ్వడం లేదు.
ఆర్టీసీకి గుండు సున్నా బడ్జెట్తో నడుపుతుర్రు. మరి ఆర్టీసీ కూడా ఎన్ని రోజులు నడుస్తుంది అని మీరు ఇవాళ క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. భరోసా కార్డు ఏ ఒక్క విద్యార్థి కన్నా ఒక్క కార్డు అన్ని ఇచ్చినావా? పైసలు విడిచిపెట్టు, కార్డు అన్ని ఇచ్చినవా నువ్వు? అది గుండు సున్నా హామీ కాదా? ఎమ్మెల్యే గారు, ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి మండలంలో Telangana international school, international school మాట దేవుడెరుగు, ఉన్న స్కూళ్ళల్లో కనీస అవసరాలన్నా ఉన్నాయా? ఇది గుండు సున్నా హామీ కాదా? ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. 4,000 రూపాయల పింఛన్ చేస్తాము అన్నది ఏడాది 13 నెలలైంది. ఒక్కరికన్నా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరికన్నా పెంచిన పింఛన్లు వచ్చినాయా? ఇది గుండు సున్నా హామీ కాదా ఎమ్మెల్యే గారు? 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా ఏ ఒక్కరికన్నా చేతికి ఆరోగ్యశ్రీ బీమా క్లెయిమ్ అయిందా ఇంతవరకు? ఇది కూడా మీరు తేల్చి చెప్పాలి. ఇవాళ అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇందాక నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు వస్తే మొగిలిగిద్దలో గత 2 సంవత్సరాల కింద, సంవత్సరం కింద 2 సంవత్సరాల మా మిత్రుడు ఆయన ఏమంటారంటే ఆ మండలాలు మూడాకుల మండలాలు అంటారు అని అంతకుముందున్న శాసనసభ్యుని నీ అబ్బ సొమ్ము ఏం పోతుంది అని ప్రశ్నించారు. మీ ముఖ్యమంత్రి వచ్చిండు, మీ ముఖ్యమంత్రి అదే మండలానికి వచ్చిన సందర్భంలో కూడా నువ్వు దాన్ని మండలాన్ని ప్రకటించలేకపోతే నువ్వు చుట్టిన గుండు సున్నా ఏంది మొగిలిగిద్ద మండలానికి అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఆ రోజు రెండు చెప్పారు, చించోడుని మొగిలిగిద్దని మండలాలు ప్రకటించాలన్నారు. కనీసం ప్రకటన కూడా చేయించలేని పరిస్థితిలో ఉన్న ఎమ్మెల్యే గారు, మీరు ఆ రెండు గ్రామాలకి గుండు సున్నా చూపలేదా? ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి వస్తే అడుక్కొని అడుక్కొని తీసుకుంటే మీ మీటింగ్కి వచ్చిన కుర్చీలు చూస్తేనే మీ గుండు సున్నా హామీలకు ప్రజలు ఇచ్చే విలువ ఏందో అర్థమవుతా ఉంది. ఇవాళ మీరు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు గుండు సున్నా అని. మేము మీ గుండు సున్నాల గురించి చెప్పినాము, మా యొక్క బడ్జెట్ గురించి మేము చెప్తాము. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి ఎమ్మెల్యే గారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ సుమారు రెవెన్యూ ఇడిచిపెట్టి 40 లక్షల రూపాయలు, 40 లక్షల కోట్ల రూపాయలకి ఇవాళ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పోయిన అంశం మీకు తెలియదా? ఇవాళ మీ కళ్ళ ముందు కొన్ని ఒక రెండు మూడు విషయాలు పెడతాం మేము, మీరు కూడా గమనించండి. కేంద్రంలో ప్రభుత్వ పథకాలు దాదాపు 150 పథకాలకి, 150 పథకాలకి సంబంధించిన నిధులు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి దాదాపు 86,000 కోట్ల రూపాయలు ఇస్తుంది. ఇదే గ్రామీణ ఉపాధి హామీ మహిళలకి ఒక్కొక్క మహిళకి 12,000, 10,000 ఏదో ఒక గుండు సున్నా హామీ ఇచ్చిర్రు. అది కూడా ఇచ్చి ఇలా అందరు మహిళలకి ఏం మేము భూమి లేని గ్రామీణ ఉపాధి హామీ కూలీ మహిళలకు మాత్రమే ఇస్తామని ఊరికి నాలుగు పేర్లు, ఐదు పేర్లు రాసుకొని పోయారు. అది గుండు సున్నా హామీ కాదా? ఇవాళ సీసీ రోడ్లకి 19,000 కోట్లు, జాతీయ గ్రామీణ ఉపాధి మిషన్, జీవనోపాధి మిషన్ 19,000 కోట్లు, వాటర్ షెడ్ అభివృద్ధికి 2,500 కోట్లు, కృషి వికాస్ యోజనకి 8,500 కోట్లు, యూరియాకి సబ్సిడీ ఇస్తా ఉంది. 1,19,000 కోట్ల రూపాయలు యూరియాకి సబ్సిడీ ఇస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. 2014లో కేంద్రానికి మీరు అధికారం ఇచ్చినప్పుడు యూరియాకి ఎంత సబ్సిడీ ఇచ్చారో తెలుసా? సుమారు 9-10 వేల కోట్ల రూపాయల సబ్సిడీ. ఇవాళ రైతులకి 10 ఏళ్ల తర్వాత 1,19,000 కోట్ల రూపాయలు ఇవాళ సబ్సిడీ ఇస్తుంటే పదింతలు పెరిగింది యూరియా సబ్సిడీ భారం. తెలంగాణకి ఏమి ఇచ్చినామంటారు? ఆ యూరియా సబ్సిడీలో తెలంగాణ రైతులు లేరా? ఎమ్మెల్యే గారు, యూరియా సబ్సిడీ తీసుకున్న దాంట్లో తెలంగాణ రైతులు లేరా? ఇవాళ ఇలా ఎన్ని పథకాలు ఉన్నాయి, ఈ పథకాలన్నింటిలో కూడా తెలంగాణ వాళ్ళ వాటా లేదా? నువ్వు వరికి 500 మద్దతు బోనస్ మాత్రమే ఇస్తున్నావు, కానీ ప్రతి సంవత్సరం ప్రతిరోజు వరికి ఇచ్చే మద్దతు ధర ఎక్కడి నుంచి వస్తుంది? ఆ రైతులకు ఇచ్చే మద్దతు ధర కేంద్రం నుంచి రాలేదా? తెలంగాణ రైతులకు అందులో వాటా లేదా? ఇలా పత్తి ఒక మద్దతు ధర తీసుకున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పత్తికి ఇచ్చిన మద్దతు ధర కేంద్రానికి కాదా? ఒక్క రూపాయి మీరు ఏదైనా పత్తికి మద్దతు ధర ఇచ్చి రైతులకు మద్దతు ఇచ్చి కొంటున్నారా? పత్తి మీద వేసిన మార్కెట్ సెస్సుని, పత్తి మీద వేసే మార్కెట్ సెస్సుని కేంద్రం కొనేటప్పుడు కర్ణాటకలో మినహాయింపు ఇచ్చింది, ఎందుకంటే కేంద్రం నష్టంతో కొంటుంది. కానీ తెలంగాణలో దాని మీద కూడా మార్కెట్ సెస్ వసూలు చేస్తున్నావు. నువ్వు నీ యొక్క చిత్తశుద్ధి ఏంది అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఇట్లాంటి అనేక సదుపాయాలు, అర్బన్ 19,000 కోట్లు, ప్రధాని ఆవాస్ యోజన గ్రామీణం 54,000 కోట్లు. అంటే ఈ ఏదైతే మీరు ఇందిరమ్మ ఇండ్లని చెప్తున్నారో, భారతదేశంలో ఈ యొక్క పథకానికే 73,000 కోట్ల రూపాయలు ఇవాళ, 74,000 కోట్ల రూపాయలు ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. జల్ జీవన్ మిషన్ అంటే గ్రామీణ తాగునీటి సరఫరాకి 67,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం ఇస్తా ఉంది. ఇవాళ పన్నులు మినహాయించి 12 లక్షల చిల్లర దాకా ఇన్కమ్ ట్యాక్స్ మినహాయిస్తే 3 కోట్ల మంది ఇన్కమ్ ట్యాక్స్ చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు, ఉద్యోగస్తులు వాళ్ళందరికీ బెనిఫిట్ అవుతుంటే కంటికి కనపడతలేదా ఇవాళ కాంగ్రెస్ నాయకులకు ప్రశ్నిస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ. మీ గుండు సున్నాల గురించి మాట్లాడాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మాట్లాడిన గుండు సున్నాలే ఉంటాయి. కాబట్టి గమనించండి, ఆ గుండు సున్నా ధర్నాలకు పోయేటప్పుడు ముందు మన గుండు సున్నా హామీలు ఏమైంది అని గమనించండి. 2,03,000 కోట్లు గరీబ్ కళ్యాణ్ యోజన. ఈ యోజన ఉందన్న మీరు ఎప్పుడైనా చెప్పిరా? కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు, దాన్ని 50,000 పెంచుతాము, తులం బంగారం ఇస్తామని చెప్పారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా గరీబ్ కళ్యాణ్ యోజన అని ఒకటి ఉంది, దానికి 2 లక్షల కోట్లు వస్తున్నాయని కూడా ఇవాళ మీరు ప్రజలకు తెలియకుండా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
రక్షణకి కానీ, కేటాయింపులు కానీ, ఇవాళ హైవేస్కి కానీ 2014లో బీజేపీ ప్రభుత్వం వచ్చే ముందు హైవేస్ ఏవైతే ఉన్నాయో దానికి 155% ఇవాళ హైవేస్ పెంచిన ప్రభుత్వం అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇవాళ రైల్వే లైన్లకు కానీ, డబ్లింగ్కి కానీ, డబ్లింగ్ల కోసమే 30,000 కోట్లు కేటాయించారు. ఇవాళ కొత్త లైన్ల కోసం దాదాపు 35,000 కోట్లు కేటాయించారు. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి పోతలేవా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఒక మాట మాట్లాడేటప్పుడు దాన్ని ఆలోచన చేసి ఇవాళ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పేదలకు ఎల్పిజి కనెక్షన్లకి, కొత్త కనెక్షన్లకి 9,100 కోట్లు ఇస్తుంది. ఇవాళ కొత్త కనెక్షన్లకి 9,100 కోట్లు ఇస్తుంది. రహదారులు, జాతీయ రహదారులకు ఇచ్చే బడ్జెట్ 1,70,000 కోట్లు, ఇతర రహదారులకు 1,16,000 కోట్లు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు కాపీ ఇస్తాం. పత్రికేయ మిత్రులందరికీ, మా శాసనసభ్యులు గారికి, గౌరవ శాసనసభ్యులు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మరొకసారి విన్నవించుకునేది ఏంటంటే, ఎంతో పెద్ద పోరాటం చేసి మొగిలిగిద్దలో, చించోడ్లో ఓట్లు వేయించుకున్నారు కాంగ్రెస్ నాయకులు. బేషరతుగా ఓ 10 రోజులో, 15 రోజులో మీరు టైం తీసుకొని ఈ రెండు మండలాలు ఖచ్చితంగా ప్రకటించాల్సిందే. లేని ఎడల ఇతర ప్రతిపక్ష పార్టీని కలుపుకొని మీ మెడలు వంచుతాం. మీరు అవి మీరు ప్రకటించిన దాకా మిమ్మల్ని ఇళ్లలోంచి వెళ్ళనివ్వము అని ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.